Icon star Allu Arjun తమిళ దర్శకుడు అట్లీ కాంబోలో చిత్రం తెరకెక్కనుంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ the rule చిత్రం బాక్సాఫీస్ ని షేక్ చేసింది. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ పద్దెనిమిది వందల డెబ్బై కోట్ల గ్రాస్ ని వసూలు చేసింది. ఇక అట్లీ దర్శకత్వంలో వచ్చిన జవాన్ మూవీ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. సల్మాన్ ఖాన్, నయనతార, దీపికా పదుకునే ఈ చిత్రంలో నటించారు. ఈ రెండు సినిమాల తర్వాత అట్లీ అల్లు అర్జున్ కాంబోలో ఈ ప్రాజెక్ట్ ను అత్యంత భారీ బడ్జెట్ తో అగ్ర నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. ఈ మూవీ ప్రకటించిన నాటి నుంచి అంచనాలు భారీగా పెరిగిపోయాయి. క్రేజీ ప్రాజెక్టు కోసం ఏకంగా హాలీవుడ్ టెక్నీషియన్లు సైతం రంగంలోకి దింపబోతున్నారట. ఇక ఈ మూవీలో ఇద్దరు బాలీవుడ్ హీరోయిన్లను తీసుకోనున్నట్టు సమాచారం. ఒక హీరోయిన్ గా జాన్వీ కపూర్ పేరును దాదాపు ఖరారు చేసినట్టుగా టాక్ వినిపిస్తోంది. మరో హీరోయిన్ కోసం దిశా పటాని, శ్రద్ధా కపూర్లలో ఎవరో ఒకరిని తీసుకోనున్నారనే టాక్ సినీ ఇండస్ట్రీలో చక్కెర్లు కొడుతోంది. ఈ మేరకు ఆ హీరోయిన్లతో చర్చలు జరుగుతున్నట్లుగా ఫిలిం ఇండస్ట్రీలో వార్త. ఈ మూవీ అంతర్జాతీయ స్థాయిలో నిర్మించాలని భావిస్తుండగా ఇందులో గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ ని ఉపయోగించనున్నట్టు సమాచారం. త్వరలోనే షూటింగ్ మొదలు పెట్టబోతున్న ఈ సినిమా గురించి తాజాగా తమిళ మీడియాలో ఓ రూమర్ వినిపిస్తోంది. మాస్ కమర్షియల్ సినిమాలు తీసే అట్లీ ఈసారి కొత్తగా భారీగా హాలీవుడ్ రేంజ్ లో సినిమాను ప్లాన్ చేస్తున్నాడట. ఈ సినిమాలో అల్లు అర్జున్ ఒక ఏజెంట్ అని, ఇది ఒక టైం ట్రావెలింగ్ సినిమా అని, హీరో ఒక వరల్డ్ నుంచి ఇంకో వరల్డ్ కి టైం ట్రావెల్ చేస్తాడని, ఒక మిషన్ కోసం టైం ట్రావెల్ చేసి ప్రపంచాన్ని కాపాడతాడని తెలుస్తోంది. ఈ కథ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. యాక్షన్ తో పాటు థ్రిల్లింగ్ కూడా ఉండబోతుందట. మరి అసలు కథ ఇదేనో కాదో తెలియదు కానీ టైం ట్రావెల్ అయితే అల్లు అర్జున్ కు సరికొత్తగా ఉంటుంది, హాలీవుడ్ రేంజ్ లో ఉంటుంది అని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ సినిమాని పాన్ వరల్డ్ రేంజ్ లో ఇండియాతో పాటు బయటి దేశాల్లోనూ భారీగా రిలీజ్ చేస్తారని సమాచారం. ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అవుతుందనే టాక్ వినిపిస్తోంది.